కడప జిల్లా బద్వేల్లో గత 10 రోజుల నుంచి మున్సిపాలిటీ మంచినీరు రాక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పట్టణ నాయకుడు ముడియం చిన్ని ఆవేదన వ్యక్తం చేశారు. నీళ్లు లేక పొలాల్లోకి వెళ్లి మోటార్ల కింద నీళ్లు పట్టుకుని రావాలంటే చాలా కష్టంగా ఉందన్నారు. గత 10 రోజుల నుంచి నీళ్లు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరైన పద్ధతి కాదన్నారు. నీళ్లు లేనటువంటి కాలనీలలో కనీసం ట్యాంకర్ల ద్వారా అయినా ప్రజలకు నీళ్లు అందించాల్సిన బాధ్యత మర్చిపోవడం చాలా దారుణమన్నారు. పట్టణంలోని పేద ప్రజలతో కలిసి ఆయన మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ప్రజలకు మున్సిపల్ కమిషనర్ మంచినీటి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి బద్వేల్ మున్సిపాలిటీలో గత 10 రోజుల నుండి మంచినీటి సమస్య లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి సుమిత్ర నగరు, శివనగరు, అదేవిధంగా Sundarayya colony, rickshaw colony, Jyothibus colony, Ailamma colony అనేక ఈరోజు 35 వార్డుల్లో నీటి సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పుడే గత 10 రోజుల నుండి నీటి సమస్య అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. సారు స్పందించినాడు. నేను వెంటనే ఈ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటానని చెప్పాను. అదేవిధంగా బద్వేలు మున్సిపాలిటీలో ఎక్కడైతే తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారో అక్కడ వెంటనే ట్రాక్టర్లు పెట్టి మంచినీటి సరఫరా చేసేదానికి కూడా ఒక గట్టి ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మా ముందే ఫోన్ చేసి కూడా ట్యాంకర్లు అక్కడికి సమస్య ఉంది, అక్కడికి పోండి అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, గత పాలక వర్గం 130 కోట్ల రూపాయలు బద్వేలు మున్సిపాలిటీకి అభివృద్ధి చేశామని చెప్తాను, కానీ ఎక్కడే కానీ నీటి సమస్య తీర్చినటువంటి పరిస్థితి ఎక్కడే లేదు. ఈ ప్రభుత్వంలో అయినా కనీసం ఎక్కడైతే సుందరయ్య కాలనీ కానీ, ఐలమ్మ కాలనీ కానీ, జ్యోతిబస్ కాలనీ, బ్రహ్మసాగర్ నుంచి పైప్ లైన్ చేసి మంచినీటిని అందించాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో బద్వేలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల నుండి ప్రజలను ఏకం చేసి కూడా బద్వేలు మున్సిపాలిటీ కార్యాలయం ముందు కూడా బిందెలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించడం కూడా పేద ప్రజలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా చేసేదాన్ని కూడా సిద్ధంగా ఉండడానికి చెప్తున్నాం. అదేవిధంగా అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అంటే బోరు వేసి కనెక్షన్ అయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కూడా సార్కు వివరించడం జరిగింది. కనెక్షన్ ఇవ్వండి, కరెంట్ వాళ్ళతో కూడా మాట్లాడుకున్నాము, బోరు వేసి కొన్ని సమస్య తీర్చడానికి కూడా ఆస్కారం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆయన సాయంకాలం లోపు వచ్చి చూస్తానని చెప్పేసి కూడా రాసి కూడా జరిగింది. ఇప్పటికైనా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వీడాలి, పేద ప్రజలకు తక్షణమే ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. లేని పక్షంలో సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. సిన్ని సిపిఎం పట్టణ నాయకులు బద్వేల్.
స్విచ్ ఆఫ్ చేస్తాను.
అదే చైన్లోకి వచ్చింది, సౌండ్ వస్తుంది.
స్విచ్ ఆఫ్ చేస్తాను.
ఏదైతే మొత్తం టౌన్ అంతా రావడం అందులో సుందరయ్య
మొత్తం టౌన్ అంతా రావడం లేదు.
చాలా
కాలనీ రిక్షా సమస్య తీవ్రంగా ఉంది సార్. ఇక్కడ సంబంధించి
పడతా ఉన్నారు.
నీళ్ళు ఎక్కడ ఉన్నా సార్?
దిమ్మెల ఫ్యాక్టరీ ఉంది సార్ మోట్లోనే.
అతను పట్టుకుంటాను, మున్సిపాలిటీ నీళ్ళు అతను పట్టుకుంటాను,
ఈ కుళాయి నీళ్ళు ఏదైతే రావాలో ఆ నీళ్లు ఇతను పట్టుకుంటున్నాడు. దిమ్మెలకు పట్టుకోవడం వల్ల జనాలకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు.
నీళ్ళు లేకుండా పోతుంది సార్ ఇక్కడ.
గతంలో కూడా రెండు
అదొకటి. ఒక్కటి ఏమంటే దీంట్లో మీకు ఇంకా ముందుగా చెప్పాల్సిన విషయము,
సార్ చెప్పండి సార్.
దాదాపు 5 ఏళ్ళ నుంచి ఆడుండే బోటు, డ్రమ్ముల బోటు ఉంది. అది వాటర్కు ఎండగా వేసేందుకు దెబ్బతినింది. మోటార్లు రన్ చేసిన తర్వాత 4వ రోజు మునిగిపోయింది అది. మళ్ళీ కొత్త డ్రమ్ములు వేసి మొత్తం ఫ్రేమ్ అంతా కూర్చోబెట్టి
ఇక్కడ సార్?
ఇక్కడ మఠంలో పరిస్థితి
అవునవును సార్, అవును. అందుకే సార్ మేము కూడా వారం వంట
అదే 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 తెలుసు తెలుసు సార్.
ఆ తర్వాత నేను దాదాపు నెల కింద చూసినప్పుడు అడుగులు ఉండేది.
రాకుండా 10 రోజులు అయితే ట్యాంకర్లోనే పెట్టమని అడిగేదానికి వచ్చినాం సార్.
అవును.
నెల తర్వాత పోతే అడుగు వెళ్ళిపోయింది కిందకి. మా కింద షట్టర్ ఉంది ఒకటి, ఆ షట్టర్లో సగం ఉండేది.
అవును సార్.
నెల తర్వాత పోతే షట్టర్ కిందికి వెళ్ళిపోయి మోటార్లు పెట్టిన పరిస్థితి ఏర్పడింది.